వచ్చేనమ్మా మనండా వచ్చేనమ్మా గోదాదేవి వచ్చే తిరుప్పావైని ఈ ముప్పై పాశురములను కేవలముగా చదివిన అందరికీ ఆ భాష అర్థం కాదు కదండి అందుకని అర్థం కాకుండా చదివినా లేదు అర్థముతో ఆ వ్రతమును అనుసంధానము చేసిన లేక కేవలము పైన ఉండేటటువంటి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి ఆ వ్యాఖ్యానాన్ని చదివినా విన్నా చెప్పినా ఆనాడు గోదాదేవి ఎటువంటి ఫలితాన్ని పొందిందో ఎటువంటి ఫలితాన్ని పొందింది శ్రీరంగనాథుడిలో ఐక్యాన్ని పొందింది గోపికలు ఎటువంటి ఫలితాన్ని పొందారో ఫలితాన్ని పొందారు పరమేశ్వరుని నుంచి విడివడవలసినటువంటి అవసరము లేని నిత్య సంశ్లేషాన్ని అనుభవించారు అటువంటి ఫలితాన్ని అందరూ అనుభవిస్తారు కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి